ఆహా.
అమ్మా, ఈ కామమని ఎలా తెచ్చారో ఈ బూడిదని అందులో మూడు పోగులు తీసుకుని అప్పుడు కూడా
ముగ్గురు అన్నదమ్ములు తెలియక నాలుగు భోగులు పోసాను. ముగ్గురు భార్య చేసుకున్నాము. ఇక కామమన్నమాట మరుగుతా లేదు.
అమ్మా వెనక్కి వెళ్ళిన తర్వాత శ్రీశైలములో
మళ్ళీ కాచుర్యంగా వెలుస్తాను.
మల్లికార్జున స్వామిగా పిలుస్తారు.
ఆహా.
గజవాడ కొండ పైన గజవాడ కనకదుర్గగా పిలుస్తారు.
కనకదుర్గగా వెలుస్తాను.
ఈ కళ్యాణములో
నిన్ను కళ్యాణం చేసుకుని కామం తీరుస్తాను.
కళ్యాణం చేసుకుని ఈ క్రమం తెలుస్తానన్నారు.
కామం తీరుస్తాను.
శంకర అనే బాగా చిత్తం ఒకటి పెట్టే నైవేద్యము అమ్మా ఇందాకనేమో ప్రేమ అలాగన్నా కాబట్టి చెప్తున్నాను.
నాకు సరిపోదు నాయనా. కామం కామం అన్నావు, నైవేద్యం సరిపోదంటున్నా.
అనేక పేర్లతో
నూటొక్క దేవతగా పిలుస్తావమ్మా.
ఒకళ్ళు ముచ్చాలమంటారు, పెట్టినమంటారు, కులమారమంటారు, అనేక పేర్లతో ఎప్పుడు తెచ్చిన నైవేద్యాలు,
ఒకళ్ళ పోలేరమ్మంటారు, ఒకళ్ళ చట్టములు అంటారు, ఒకళ్ళ దుర్గమ్మంటారు, నూటొక్క దేవత కింద పిలుస్తారు. ఆ నీ పేరు మీద చెల్లించబడతాయమ్మా, నిత్యం చేస్తారు, ఆ ఆహా ఆ
పూజ పురస్కారాలు, నియమానిష్టులన్నీ కూడా నీ పేరు చెల్లింపబడతాయి. తల్లిగారి బూడిదని అలా బుర్ర గులమరగలేసారు గోయమ్మ.
ఏమిట్రా?
బుడదలు వాడేమండి.
కూడా
బుడదలు వాడేము.
చెప్పలేదనగా
శ్రీనివాస పద్మాదేవికి కళ్యాణం చెప్పాలి.
శ్రీనివాస పద్మాదేవుని కళ్యాణం చెప్పాలి.
ఆహా.
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణంలో అనగా ముందుగా కృతయుగం అంటారు, తర్వాతే ద్వాపరయుగం అంటారు, తర్వాతే త్రేతాయుగం అంటారు.
అవును. ఆ ఆ రూపయమన్నారు, ఆ త్రేతాయుగమన్నారు.
ఇప్పుడు జరిగేది ఏమిటమ్మా?
ఆహా. లోక కళ్యాణం జరుగుతా ఉంది.
ఇప్పుడు జరిగేది లోక కళ్యాణం జరుగుతుందమ్మా.
ఆహా.
ఈ లోక కళ్యాణములో నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే ఈ రోజున మనం ఎలా దెబ్బలాడుకుంటున్నాము?
ఆ ఆ నా దేవుడే గొప్ప అంటున్నారు. నా దేవుడు గొప్ప అంటున్నారు. ఆ నా దేవుడే గొప్ప అంటున్నారు. ఆనాడు దేవుడు దేవతలు కూడా అలాగే దెబ్బలాడుకున్నారు.
ఆనాడు వాళ్ళు ఎలా దెబ్బలాడుకున్నారంట.
ఆహా.
అందులో మూడు గలవారు ఓయే మునేశ్వరులారా, మీరెవరో కంగారు పడకండి.
దుర్గారు పైకి లేస్తాడు.
ఎవరు శాంతపరులో, ఎవరు బలవంతులో, ఎవరు అశాంతపరులో ఒక్కసారి అరగంట ఇస్తే ముడేశ్వర గలవారు ఇక మరి ఒక గోదావరి కొట్టిన
ప్రశాంత పరులు, ఎవరు బలవంతులు, ఆ దూరం వెళ్ళి తోచుకుని వస్తాను. ఆ దూరం తపస్సు చేస్తామన్నాడు.
గోయమ్మ
గుర్తు
ఎడమడల వెగరవన దుర్గాదల్లే గోయమ్మ అందమైన కొండపైన కోవెలలోన
ఆహా.
ఆనాడు భారత నాయన
చేస్తా ఉన్నారు.
ఈ తపస్సు ఎవరు చేశారా? బ్రహ్మాదేవుడు కొడుకు నారదావారికి
నారదమ్మ చూశాడు.
ఏమిటి యొక్క మారేసి
తపస్సు చేస్తామన్నాడు.
పెడుతున్నారా? ఈ తపస్సుగా నిజంగా నెరవేరిందంటే
ఈ పంపం పాలలో నాకన్నా గొప్పవాడు ఎవరు లేడు, తీసిపోతాడు.
నన్ను మించిన వారు లేరంటారు.
ఎవరు లేదంటాడు.
ఈ తపస్సు చేయాలి.
అవును.
అలాగని బ్రహ్మమండలం వచ్చి ఏమంటున్నారా?
ఆ
ఓం నమో నారాయణాయ నారాయణ శివ నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ శ్రీనివాస శ్రీనివాస కళ్యాణములో అమ్మని కహబులు కల్పించవా తండ్రి?
ఆహా. ఆహా.
ఏమో లేనిదే నా కడుపు నిండదు కదయ్యా.
గురుగారు.
ఓ నారదా కుమారా, ఈ తపసాప మార్గం నావలేమదు కానీ వైకుంఠంలో ఈ పిల్లదండ్రి భగవంతుడు ఉన్నారు. ఈ నారదుడు నాయన ఆ యొక్క భగవానుషుల వద్దకెళ్ళి ఏమంటున్నారా?
ఏమని?
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
ఓ మరో మన అత్తిలి శరవణానంద స్వామి.
అత్తులన్నమాట మర్చిపో, అత్తులేమో ఎరకపోతుంది ఎప్పటికప్పుడు.
అత్తులుడు దాటేడు, తీరం దాటేడు, కోరక్కిడు.
కోరికరెడ్డి.
ఓం నమ శివాయ.
నాయన నారదా, పాప ఎప్పటి నుంచో గవర్నమెంట్ తపస్సు చేస్తున్నాడు. శివకాడికి వెళ్ళి ఏదో గానం చేయవయ్యా.
ఓం నమో నారాయణ నారాయణ నారాయణ. ఏమేమి ఉన్నది ఎన్ని కేకలేసినా ఎంత పిలిచినా పలుకు ఉనుకు లేదు.
అయ్య బాబోయ్.
దొంగ నిద్ర తపస్సు చేస్తున్నాడా? శివనందు శివనందన చేసి
గట్టిగా కాకే బాబాయ్, గట్టిగా కాకే.
గట్టి పైకి లేపోయా
నారాయణ నారాయణ నారాయణ
పాప.
ఓం నమ శివాయ.
నారాయణ నారాయణ నారాయణ.
వందనాలు మునేంద్ర, వందనాలు.
నా పట్ట వచ్చినావే, నా తపస్సు అంతా భంగం చేసిన కారణాలు ఏమిటి నారదా?
ఓ మునేంద్ర, బ్రహ్మచారిని అయ్యండి ఈ లోకములో తిరుగుతూ తిరుగుతూ నీ పట్టణ వచ్చినాడు మునేంద్ర.
పుష్ప తిరుగుతూ ఓయ్ నారదా, నా పట్నం అంటే చేరుకున్నావు కానీ నా పట్న పరిపాలన ఏ రకంగా ఉన్నది పిచ్చి నారదా?
అవును. ఓ మునేంద్ర, నా పరిపాలన చాలా బాగున్నది కానీ
ఓయ్ నారదా, నా పట్న పరిపాలన చాలా బాగుంది కానీ అనే సందేశం ఏమయ్యా?
ఓ మునేంద్ర, ఒకేడు మునేంద్ర ఎక్కిమంటే తలపెట్టారు కానీ ఎక్కిన బంధు ఎవరికి దారి వేస్తున్నారు మునేంద్ర?
కానీ అదా నారదా సందేశము.
అవును.
మేము ముక్కోడి మనస్సులు తపస్సు అంటే పెట్టాము కానీ మాలో మాకే వాదాబంధాలు వచ్చినాయి అయ్యా.
ఓ ఏ మునేంద్ర,
కొంతమంది ఏమో రామభక్తుని దీన్ని బట్టి సోకొడుతుంది.
అవును.
ఓ నారదా, మరి కొంతమంది ఏమో శివభక్తుని మాలో మాకే వాదాబంధాలు వచ్చినాయి నారదా.
ఓ మునేంద్ర, మీలో మీకేమో అబాలు వచ్చినాయి అందరి మీకన్నా గొప్పవారు, మిమ్మల్ని మించిన వారు ముగ్గురు ఉన్నారు మునేంద్ర.
ఏమడి నారదా, ఏమిటి? ఓ నారదా, నాకంటా గొప్పవారు, నన్ను మించిన వారు తిరుమల లోకాల్లో ముగ్గురు నారదవా?
అవును మునేంద్ర. అవును మునేంద్ర.
ఇంద్రలోకమా, ఇంద్రలోకమా, త్రిలోకమా, జేచుడే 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 ఉంటున్నాయ్యా.
ఓ ఏ మునేంద్ర, ఆ బ్రహ్మలోకమున
ఓ ఓ బ్రహ్మలోకమనా
ఆ బ్రహ్మదేవుడు మీకన్నా గొప్పవాడయా.
ఆ మూడు శిరసుల గల బ్రహ్మ దేవుడు నాకంటా గొప్పవాడువా?
అవును మునేంద్ర.
నన్ను మించిన వాడువా?
అవును మునేంద్ర.
ఇంకెవరున్నారో చెప్పబోయే నారదా.
ఓ మునేంద్ర, ఈ కైలాసపురమున
కైలాసపురమున
గౌరీ శంకరుడు నీకన్నా గొప్పవాడయ్యా.
ఓయ్ నారదా, ఆ కైలాసపురమున ఆ గౌరీ శంకరుడు అర్ధనారీశ్వరుడు నాకంటా గొప్పవాడువా?
అవును మునేంద్ర.
నన్ను మించిన వాడువా?
అవును మునేంద్ర.
ఇంకెవరున్నారో చెప్పబోయే నారదా.
ఓ మునేంద్ర, కైలాసపురమున
అలా వైకుంఠపురమున
ఓ మునేంద్ర, పాముడే పాముడే మాచండి వారు.
ఓయ్ పండ నారదా, నాకు స్మాల్ డౌట్.
ఏంటి మునేంద్ర?
పామంటే పుష్టే కదా?
ఆ, పుష్య పుష్య.
అదే
వచ్చింది కదా మనకి.
బండిలో పడిపోయింది. అది బుడత పాము అండి అది. నా పాము చూసారు, జడిసి చూడరు మీరు అది.
ఓ మునేంద్ర, లక్ష్మి కాలు పట్టుకునేవాడు.
వారెవరు, వారెవరు?
ఆది విష్ణుమూర్తి ఉన్నాడయ్యా.
ఓయ్ నారదా, సిగ్గు లేకుండా ఆడవాళ్ళు కాళ్ళు పట్టుకునే ఆదిష్టు మూతి.
అవును, మూతి.
నీ మూతి కాదే, ఇప్పుడు దాన్ని మూతి కొట్టింది కదా. ఓయ్ నారదా, ఆది విష్ణుమూర్తి నాకంటా గొప్పవాడుదువా?
అవును మునేంద్ర.
నన్ను మించిన వాడుదువా?
అవును.
ఓయ్ నారదా, ఏ కూటి చిలక గూటి పలికిన పలికినని నీ పినతండ్రి మాటలు పట్టుకొచ్చి మాకు నీతి పద్యాలు బోధిస్తావా?
అవును మునేంద్ర.
మూడు లోకాల్లో.
ఇందులో మాట్లాడు సార్, ఇందులో మాట్లాడు. గట్టిగా. నా సోలో మాట్లాడలేకపోతే. ఆ మాట పట్టుకున్న ఆయన ఈ నారదుడు పడదలిగిన.